Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను bellam pongali ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం మనం ముందుగా రైస్ని వాష్ చేసి 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ వేసి రైస్ అనేది పొడి పొడిలాడేటట్లుగా కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని తీపికి సరిపడా బెల్లం యాడ్ చేసుకొని 2 స్పూన్స్ వాటర్ కూడా వేసి ఈ బెల్లం అనేది బాగా కరిగేటట్టు కలుపుకుంటూ ఉండాలి. వన్స్ బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనం దీన్ని ఒక 2-3 బాయిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తే లేత పాకం అనేది తయారవుతుంది. పాకం అనేది ముదరాల్సిన అవసరం లేదు. ఈ టైంలో మనం కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే స్వీట్కి అరోమా అనేది చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ లేత బెల్లం పాకంని మనము ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఆ రైస్లోకి పాకం అంతా పోసేసుకొని రైస్ అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కేర్ఫుల్గా కలుపుకోండి, లేదంటే రైస్ అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది. పొంగలి కన్సిస్టెన్సీ అనేది చూడటానికి బాగోదు. ఈలోపు మనము మరొక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి బాగా హీట్ అయిన తర్వాత మీ చాయిస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన bellam pongali రెడీ. దీన్నే కొంతమంది bellam Annam అని కూడా అంటారు. చక్కెరతో చేసుకున్నట్లయితే చక్కెర పొంగలి అంటాము. బెల్లంతో చేసాం కాబట్టి bellam pongali అంటున్నాము. ఇంతకీ మీలో ఈ స్వీట్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Stay tune to my channel for more videos. Thank you for watching.